ధర్మాన్ని మాత్రమే పాటిస్తూ జీవనాన్ని కొనసాగిస్తే జీవితకాలం కష్టాలే ఉంటాయి అదే అధర్మ మార్గాన్ని ఎంచుకుంటే ప్రతి సెకండు సంతోషకరంగా జీవించవచ్చు అని కొంతమంది అధర్మ మార్గాన్ని ఎంచుకొని వాళ్ళ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు కానీ వాళ్ళందరికీ తెలియని విషయం ఏమిటంటే ధర్మానికి మరొక పేరే సుఖమని నీకు ఈశ్వరుడు ఎప్పుడు ఇచ్చాడో దానికి తృప్తి పడు ఆ తృప్తికి కారణం ఉండక్కర్లేదు కలి సరిగ్గా లేదని వేల రూపాయల మందులు వేసుకుని ఏడుస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు వేల పట్టున ఆటలేస్తోంది సంతోషించు దాహం వేస్తే మంచినీళ్లు వెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కులు వంచి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు కుటుక్కు నీళ్లు అయితే లోపల కడుతున్నాయి సంతోషించు రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం అవక ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు తిన్నది గుండ్రా అయినా సరే తెల్లారేటప్పటికి జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారుడు మాత్రలేసుకో పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు తలగడ మీద చెయ్యెట్టుకుని ఇలా పడుకుంటే నిద్ర పడుతోంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు వేదికెక్కి కూర్చుని మాట్లాడటం మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తుంది సంతోషించు ఈశ్వరుడి కారుణ్యానికి కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళు ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు అది మానేసి ఎప్పుడు ఏదో పోయిన దాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకుని అలా జరిగితే బాగుండని కళ్ళ కనుబమలు ఎగరేయడం కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యవంతుడు లేడు అదే ధర్మం